అతని త్యాగం కూడా గొప్పది. మనం ఏ విషయంకి ఆ విషయం చెప్పుకోవాలి. అయితే ఈ ఉగ్రవాదులు చేసిన చర్య వెనుక పాకిస్తాన్ ఉంది, ప్రతి ఉగ్రవాదం వెనుక పాకిస్తాన్ ఉంటుంది అనేది చరిత్ర చెప్తుంది, ప్రపంచానికి కూడా మొత్తానికి తెలుసు. కాబట్టి దీనికి ధీటైన జవాబు అంటే ఉగ్రవాదులకు బుద్ధి చెప్తామంటే లేపేసుడే, వాని వెనుక ఉన్న వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాను ప్రధాని మోడీ గారు స్పష్టంగా ప్రపంచం మొత్తాన్ని ఉద్దేశించి పాకిస్తాన్ను హెచ్చరిస్తూ చెప్పడం జరిగింది. ఈ సంకేతాలు వెళ్తున్నాయి. ఇవే కాకుండా మొత్తం మన త్రివిధ దళాలు వాటి వాటి విన్యాసాలు, యుద్ధం ముందు జరిగే విన్యాసాలు కూడా ప్రదర్శన ఇస్తున్నాయి. సముద్రంలో అక్కడ అరేబియా సముద్రంలో నౌకాబలం కానీ, ఎయిర్ ఫోర్స్ సెంట్రల్ ఏజెన్సీ కానీ, మన ఈ తర్వాత ఈ మన రైల్వే ట్రాన్స్ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వాటి మీద మన యుద్ధ ట్యాంకులు వాటి క్షేత్రాలకు చేరుకుంటున్నాయి. Already S four hundred Rafale jets అన్నీ వాటి వాటి లొకేషన్స్ను తీసుకున్నాయి. తర్వాత మన ఈ బిఎస్ఎఫ్ కూడా బార్డర్లో ఉన్న రైతులకు కూడా మీ పంటలను నలభై ఎనిమిది గంటల దాన్ని కోసుకోండి మాకు అది అని చెప్పడం నిన్ననే చెప్పడం జరిగింది. ఇవన్నీ మనం ఒక అంటే పాకిస్తాన్ మళ్ళా వాటి చరిత్రలో అట్లీస్ట్ ఒక దశ శతాబ్ద కాలం మన మీద ఎలాంటి ఉగ్రవాద చర్య కానీ ఇంకే చేయకుండా బుద్ధి చెప్పే స్థాయిలో ఈ చర్య ఉంటుంది అని ప్రభుత్వం సంకేతం ఇచ్చింది. ప్రభుత్వం మీద నచ్చిన భారతీయులందరికీ, విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా, భారతీయ అభిమానించే వాళ్ళకు కూడా అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇక చైనా కూడా ఒక ప్రకటన ఏదో చేసింది, చర్చించుకోండి, ఒక కమిషన్ వేయండి, నిజాలు తెలుసుకోండి అని డ్రామాల ప్రకటన చేసింది. కానీ అదేంటంటే జస్ట్ నేను ఇండియా దిక్కులేమో, పాకిస్తాన్ పాకిస్తాన్తో మేము ఉన్నాము అనిపించుకునే ప్రయత్నంలో భాగం తప్ప, ఎందుకంటే దాదాపు ఏడెనిమిది సంవత్సరాల క్రితం డోక్లాం డోక్లాం అనేది మనది కాదు, భూటాన్లో ఉన్న అది ట్రై జంక్షన్. ఆ భూటాన్లోనూ ఒక మిస్అడ్వెంచర్ చేసి చైనా, అప్పటికి ఇంకా మనం మోడీ నాయకత్వంలో వచ్చి మూడు సంవత్సరాలు కాలే అనుకుంటా, మూడు సంవత్సరాలు అయినాం. ఆ టైంలో చేస్తే మనం ధీటుగా డిప్లొమాటిక్గా ఎదుర్కొని మన బలగాలను కూడా మోహరించి చైనాను వెనుకకు పంపించడం జరిగింది డోక్లాంలో. తర్వాత గల్వాన్లో కూడా చైనాకు అదే రీతిగా బుద్ధి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన అమెరికా గత దశాబ్ద కాలంగా మనతో ఉన్న ట్రంప్ మధ్యన నాలుగు సంవత్సరాలు బైడెన్ పీరియడ్లో కొంచెం కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ట్రంప్ అధికారంలోకి వచ్చినాక మళ్ళా ప్రో ఇండియా యాంటీ చైనా విధానాలు స్పష్టంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ గత దశాబ్ద కాలంగా మనతో ఉంది, రష్యా కూడా మనతో అద్భుతమైన ఫ్రెండ్షిప్ ఉంది. ఈ రష్యా చైనా ఉండంగా, రష్యా అమెరికా మనది ఉండంగా చైనా మిస్అడ్వెంచర్ చెయ్యదు చెయ్యదు. అది చేస్తే దానికి ఏం చేయాలో ఈ మూ మూడు దేశాలు మాట్లాడుకుంటాయి. కాబట్టి దాని గురించి కొంచెం ఆలస్యం చేయాలి, కానీ భయపడాల్సిన అవసరం లేదు, వెనుకకు పోవాల్సిన అవసరం అయితే అసలే లేదు.
ఓకే,
ఈసారి పాకిస్తాన్ గట్టి బుద్ధి చెప్పాలి. ఫస్ట్ స్టెప్ ఏదైతే సింధు జలాల ఒప్పందం రద్దు జరిగిందో అది కూడా మేజర్ స్టెప్.
మామూలు స్టెప్ కాదు అది. దీర్ఘకాలికంగా పాకిస్తాన్ను బాగా ఎండగడుతుంది, మామూలు కాదు. కాబట్టి కటి సరైన చర్యలు తీసుకుంటుంది. మన దేశంలో దృఢ నాయకత్వం ఉంది, ప్రజలంతా దృఢ నాయకత్వం విశ్వాసంతో ఉన్నారు. త్రివిధ దళాలు కూడా మా కేంద్ర ప్రభుత్వము ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, మేము దేశానికి చేయాలని కూడా చేసే అవకాశం ఉంది.
Okay right right okay అండి,
వాళ్ళు కూడా ముందు ఉత్సాహంగా ఉన్నారు.
ఓకే ఓకే వివి రావు గారు
చెప్పండి.
సార్, చూస్తున్నాం ఇరవై రెండో తేదీ నుంచి ఇప్పుడు వరకు కూడా అంతా ఒక ఉద్రిక్తమైన పరిస్థితులు, ఎప్పుడు ఏం జరుగుతున్నదో అని.